బ్రదర్, మనకి ఒకరు వచ్చేసి గాడ్ ఆఫ్ మాసెస్ అయితే ఒకరు వచ్చేసి గాడ్ ఆఫ్ గ్రేస్ అనమాట. సో వీళ్ళిద్దరు వచ్చేసి ఎవరో కాదు, మన నటసింహం నందమూరి బాలయ్య బాబు, అలాగే గ్లోబల్ స్టార్ ramcharan. వీళ్ళిద్దరు కలిసి రెండు వేల పంతొమ్మిదిలో సంక్రాంతి బరిలో అయితే దిగారు. సో రెండు సినిమాలు కూడా మ్యాక్సిమం అట్టర్ ఫ్లాప్ అనమాట. ఎన్టీఆర్ కథానాయకుడు మహానాయకుడు కావచ్చు, అలాగే వినయ విధేయరామ కావచ్చు, చాలా నష్టాలను అయితే తీసుకొని వచ్చి పెట్టే రెండు సినిమాలు. సో రెండు కూడా అట్టర్ ఫ్లాప్. మళ్ళీ ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో సంక్రాంతికి అయితే ఇద్దరు వచ్చేసి రాబోతున్నారు. గేమ్ చేంజర్తో ramcharan అన్న వస్తుంటే daakumaharajతో బాలయ్య బాబు వస్తున్నారు. రెండు సినిమాల మీద పీక్ బజ్ అయితే ఉంది. సో ఓ రేంజ్లో ఈ రెండు సినిమాలు కూడా మనకి యూకేలో కావచ్చు, యూఎస్ఏలో కావచ్చు, ఓవర్సీస్లో ప్రీ సేల్ బుకింగ్స్ అయితే జరుపుకుంటున్నాయి. అలాగే మేకర్స్ కానీ చూసినట్లయితే ఇటు daakumaharaj మేకర్స్ నాగవంశీ కావచ్చు, బాబీ కావచ్చు, ఓ రేంజ్లో అయితే చెప్తున్నారు. అలాగే మనకి సంక్రాంతి విన్నర్ అన్నట్టు మన శంకర్ కావచ్చు, అలాగే ఫస్ట్ రివ్యూ ఇచ్చిన సుకుమార్ కావచ్చు, చాలా కాన్ఫిడెంట్గా అయితే చెప్తున్నారు. సో రెండు సినిమా యూనిట్లు వచ్చేసి చాలా కాన్ఫిడెంట్గా మూవీ మీద అయితే ఉన్నారన్నమాట. సో మరి మీరు ఈ రెండు సినిమాలలో ఏ సినిమా గురించి ఎదురు చూస్తున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. సో మనకి ఇప్పుడు కానీ చూసినట్లయితే మన బాలయ్య బాబు ఎప్పుడు రామ్ చరణ్ని కలిసినా, ramcharan ఎప్పుడు బాలయ్య బాబుని కలిసినా వీళ్ళిద్దరు అయితే చాలా బాగా అయితే ఉంటారు. ఎప్పుడు బాలయ్య ఆశీర్వాదాలు అయితే ఇస్తూనే ఉంటారు మన చరణ్ అన్నకి. ఎప్పుడు కూడా చాలా మంచిగా ఒకరినొకరు అయితే పలకరించుకుంటారు. మనం చాలా సందర్భాల్లో చూసాం, సర్వానంద్ పెళ్లిలో చూసాం, అలాగే ఎన్టీఆర్ శత జయంతిలో చూసాము. సో ఇలాగ చాలా చోట్ల అయితే చూసాం. కానీ వీళ్ళిద్దరూ ఎక్కువ సార్లు కలిసింది కావచ్చు, ఎక్కువ సార్లు కలిసి వచ్చింది కానీ మనమైతే చూడలేదు. అలాగే మనకి ఇంకోటి ఏంటంటే సంక్రాంతి పోటీలో వచ్చే సినిమాల హీరోలు కలిసి ప్రమోషన్స్ చేయడం మనం ఇప్పటివరకు అయితే చూడలేదు. సో ఇప్పటికే మనకి ఆహా unstoppable లో వచ్చేసి మన బాలయ్య బాబుతో వెంకటేష్ బాబు వీళ్ళిద్దరు సినిమాలు కూడా మనకు వచ్చేసి రేపు సంక్రాంతి బరిలో ఉన్నాయి. వీళ్ళిద్దరు కలిసి అయితే ఆ షోకి అయితే వచ్చారు, సండే అయితే చేస్తున్నారు, ఇద్దరు సీనియర్ హీరోలు. ఇప్పుడు ramcharan అన్న కూడా సంక్రాంతికి వస్తున్నాడు. సో మనకి బాలయ్య వెంకటేష్ కలిసే వాళ్ళ సినిమాలను ప్రమోషన్ చేయడం కాదు, ఈసారి ఇప్పుడు వచ్చేసి మన బాలయ్య బాబు మన రామ్ చరణ్తో కలిసి ప్రమోషన్స్ అయితే చేయబోతున్నాడు. సో unstoppable అనేది ఒక టాక్ షో. సో వాళ్ళ వ్యక్తిగత జీవితం కావచ్చు, సినిమాల గురించి కావచ్చు, ఒకరి గురించి ఒకరు మాట్లాడుకుంటారు. సో అది మనందరికైతే తెలుసు. కానీ అలాగే సినిమాలు వస్తున్నాయి కాబట్టి ఈ సినిమాలు వచ్చే ముందు వీళ్ళిద్దరు కానీ కలిస్తే ఆ సినిమాల మీద బస్తో పాటు ఫ్యాన్స్ మధ్యలో ఒక ఆహ్లాదకరమైన వాతావరణం ఏర్పడుద్ది. అలాగే ఫ్యాన్స్లో పాజిటివిటీ అయితే నిండుద్ది అన్నమాట. రెండు సినిమాలకి ఇంకా ఎక్కువ క్రేజ్ పెరిగే అవకాశాలు అయితే ఉంటాయి. రెండు సినిమాల మీద అంచనాలు భారీగా అయితే పెరుగుతాయి అన్నమాట. అలాగే మనకి ఎటువంటి ఫ్యాన్స్ వార్స్ అయితే ఉండవు. అలాగే ఇంకోటి ఏంటంటే ఫ్యాన్స్కి ఎప్పుడప్పుడు వాళ్ళ అభిమాన హీరోలు ఒకే చోట కలిస్తే చూడాలని అయితే చాలామందికి ముచ్చటగా అయితే ఉంటుంది. ఇప్పటి వరకు మనకి ఆహా చెప్పినట్టు ఇద్దరు ముగ్గురు పాన్ ఇండియా స్టార్స్ అయితే వస్తారన్నారు. ప్రస్తుతానికి మనం కానీ చూసినట్టే అల్లు అర్జున్, సూర్య వీళ్ళిద్దరు అయితే వచ్చారనమాట. అండ్ మెగా కాంపౌండ్ నుంచి మనం ఆహా unstoppable కు కానీ చూసినట్లయితే మన పవన్ అన్న అయితే వచ్చారు. ఇంకెవరు రాలేదనే అనుకుంటున్నాను. కానీ ప్రభాస్ వచ్చినప్పుడు కావచ్చు, ఇంకొక సందర్భంలో కూడా మన బాలయ్య బాబు రామ్ చరణ్కి అయితే కాల్ చేసి unstoppable అయితే మాట్లాడారు. సో చాలా స్పష్టంగా చాలా నీట్గా అయితే మాట్లాడారు. ఆయన కాల్లో కూడా unstoppable కి నువ్వు ఎప్పుడు వస్తావు అని చెప్పేసి అయితే మన చరణ్ అన్నను అయితే ఇన్వైట్ అయితే చేయడం అనేది జరిగింది. ఇప్పుడు మన ఆహా సంబంధించిన టీం వచ్చేసి ఆ సన్నాహాల్లో అయితే ఉన్నారు. సో మనకు మ్యాక్సిమం వీళ్ళిద్దరి కాంబినేషన్లో అయితే unstoppable ప్రోగ్రామ్ అయితే రాబోతుంది. ఇంకా చూడండి, అది సంక్రాంతి పెద్ద కానుక అన్నమాట వీళ్ళిద్దరు హీరోల ఫ్యాన్స్కి వచ్చేసి. ఇదైతే చాలా ఎక్సైటింగ్ మ్యాటర్, అలాగే చాలా ఇంట్రెస్టింగ్, చాలా ఇదిగా అయితే ఉంది. ఈ ప్రోగ్రామ్ ఎప్పుడెప్పుడు చూడాలని అయితే నాకైతే ఉందన్నమాట. మరి మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ సెక్షన్లో మీ ఒపీనియన్ని కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ అయితే చేయండి. Thank you friends and bye, take care friends.